ఇతర ఉన్న మరియు తెలంగాణ విజయనగరం జిల్లా హైవేలో భోగాపురం మండలం పోలిపల్లి వద్ద జరిగినటువంటి అతి ఘోర ప్రమాదం వెనుకలు కనిపిస్తున్న ఈ ఫార్చ్యునర్ కారుని చూస్తేనే ఒళ్ళు కమ్ముపాటుకు గురవుతుంది ఎందుకంటే ఆ స్థాయిలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు తెల్లారే సరికే తమ ప్రాణాలు కోల్పోయారు ఇక్కడ చూడొచ్చు వీళ్ళంతా కూడా శ్రీకాకుళం జిల్లాకు చెందిన వాళ్ళు నలుగురు కూడా ఈ ఫార్చ్యూన్ కార్నర్ కార్లో హైవేలో వస్తూ ఉన్నారు కరెక్ట్గా భోగాపురం మండలం పోలిపల్లి హైవేకి వచ్చేటప్పటికి కాస్త అతివేగంగా కార్ వస్తున్నట్టు స్థానికంగా చూసిన వాళ్ళు చెప్తున్నారు ఇది ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే సో కార్ కొంచెం వేగంగా వస్తుంది అలానే డివైడర్ను ఢీ కొట్టి ఎదురుగుంట శ్రీకాకుళం వైపు వెళ్తున్నటువంటి లారీని ఢీ ఈ స్థాయిలో అసలు కారు కూడా అసలు ఎలా ఇది ఒక ఫార్చ్యునర్ కారు కొత్త కారు అని కూడా ఎక్కడ నామరూపాలు లేకుండా ఉన్న పరిస్థితి అంటే రో రోడ్డు ప్రమాదం ఏ స్థాయిలో జరుగుంటుందో మీకు తెలుసు ఒకసారి ఇక్కడ చూడొచ్చు ఉదయం నుంచి కూడా అన్ని మీడియాస్లో సోషల్ మీడియాలో అన్ని ఛానల్స్లో చాలా ఘోరమైన ప్రమాదం తెల్లారేసరికి జరిగింది అనేటప్పటికీ అందరూ ఈ ఫార్చ్యునర్ కారు ఏదైతే రోడ్డు ప్రమాదానికి గురైందో ఇందులో నలుగురు చనిపోయారట అనే విషయాన్ని తెలుసుకొని చాలామంది అసలు ఏ స్థాయిలో ప్రమాదం జరుగుంటుందో అని బాధాకరమైన విషయం చాలామంది ఇక్కడ ఒక్కసారిగా ఆగుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం సో ఈ ప్రమాదంలో ఒక మహిళతో పాటు నలుగురు మొత్తం కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు చనిపోయారు వీళ్ళంతా కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నట్టు కూడా తెలుస్తోంది కారు నుజ్జు అయిపోగా కారులో నలుగురు ఇరుక్కుపోయారు ఇమ్మీడియట్గా స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా అలర్ట్ అయినప్పటికీ ఎవరు డోర్లు కూడా ఓపెన్ చేయలేనటువంటి దారుణమైన పరిస్థితిలో రోడ్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పొచ్చు ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి వివరాలు చూస్తే కనుక గౌడి కౌశిక్ అలాగే వడ్డీ అభినవ్ వడ్డే మణిమాల డ్రైవర్ జేఎస్ మొత్తం నలుగురు కూడా చనిపోయారు ఇందులో అయితే వడ్డే అభినవ్ మణిమాల ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ అలాగే కౌశిక్ అభినవ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా కూడా ఎగ్జామ్కి వెళ్తున్నారు విశాఖలో ఐబీపీఎస్ బ్యాంక్ మెయిన్ ఎగ్జామ్ కోసం కౌశిక్ కారులోనే వీళ్ళందరూ నలుగురు ప్రయాణిస్తున్నారు మరి కాసేపట్లో వాళ్ళ ఎగ్జామ్కి అటెండ్ అయ్యవలసిన పరిస్థితిలో ఒక్కసారిగా జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదంలో నలుగురు కూడా తమ ప్రాణాలు విడిచారు చాలా బాధాకరమైన ఘటన వీళ్ళంతా కూడా శ్రీకాకుళం పట్టణంలో ఉంటారు వీళ్ళంతా సో ఏదైనా ఈ ఘటన విన్న వెంటనే ఒక్కసారిగా ఒక ఉలికిపాటుకు గురయ్యారు ప్రతి ఒక్కరు మనం చూస్తాం అనేక రోడ్డు ప్రమాదాలు అతివేగం ప్రధాన కారణమవుతోంది ఎంతో విలువైన ప్రాణాలు ఎన్నో విలువైన ప్రాణాలు ఎన్నో ఎంతోమంది కుటుంబ సభ్యుల్ని కోల్పోయి కుటుంబాలు తీవ్ర దుఃఖంలోనికి వెళ్ళిపోయినటువంటి ఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం వీళ్ళు కూడా మరి కాసేపట్లో విశాఖ చేరుకుని ఎగ్జామ్కి అటెండ్ అవుతారు అనుకున్న క్రమంలో ఈ ఫార్చునర్లో ప్రయాణిస్తున్న నలుగురు కూడా తమ ప్రాణాలు విడిచారు ఈ ప్రమాదం జరిగినటువంటి తీరు చాలామందిని వణికిస్తూ ఉంది సో మనతో పాటు ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు ఆయన ఉదయం అదే టైంలో భోగాపురం నుంచి వెళ్తున్నారంట సేమ్ ప్యార్లర్గా ఆయన పక్కనే ఆయన టూ వీలర్లో ఒకరు ప్రయాణిస్తూ ఉండగా ఇదే ఫార్చ్యూనర్లో నలుగురు వెళ్తూ ఉన్నారు కాస్త స్పీడ్గా వెళ్తూ ఉండటం కూడా నేను గమనించాను అని ఆయన చెప్తున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం అసలు ఉదయం ఆయన ప్రత్యక్ష సాక్షిని మేడం నా కళ్ళు ఎదురుకుంటేనే ఈ ప్రమాదం జరిగింది ఒక రకంగా చెప్పాలంటే ఒక సిచ్యువేషన్లో ఆ స్టీరింగ్ నా వైపు తిరిగితే నేను ప్రాణాలు కోల్పోయా కోల్పోయే పరిస్థితిలో ఉండేవాడిని అలాంటి షాక్లో నుంచి నేను ఇంకా తేరుకోలేకపోయాను కళ్ళ ముందు ఇంత ప్రమాదం జరిగి నలుగురు కారులోని ఇరుక్కుపోయి చనిపోయినా నేనేం చేయలేకపోయాను ఇంతలోనే అందరూ కూడా ఆ ప్రమాద స్థాయిని గమనించి పరుగులు పెట్టి వచ్చారు అందరూ హెల్పింగ్లో ఆ సహాయక చర్యల్లో కూడా ఉన్నారు ఇమీడియట్గా భోగాపురం విజయనగరం పోలీసులు కూడా చేరుకుని రెస్క్యూ చేసి ఎదుర్కొంటూ వస్తున్న లారీని ఏదైతే ఫార్చునర్ ఢీ కొట్టిందో లారీ ఓనర్ అండ్ క్లీనర్ లారీ డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి అలాగే క్లీనర్ కూడా తీవ్రంగా గాయపడ్డారు వాళ్ళు కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారని చెప్తున్నారు అసలు ఉదయం ఆయన ప్రత్యక్షంగా చూశారు కాబట్టి రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది ఆయన ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఏమైందండి తెల్లవారిని ఇంటి నుంచి వస్తుంటే వర్షం దాంట్లోని సడన్గా బ్రేక్ కొట్టినట్టు సౌండ్ వచ్చిందనమాట తిరిగి చూస్తే వీళ్ళు డివైడర్ని కొట్టేసి కారు ఒకసారి డివైడర్ని కొట్టిన తర్వాత కార్ వెళ్ళి ఎక్కింది అది మీరు డివైడర్ ఎక్కగానే బౌల్తో కొట్టేసి అవతల లారీకి వెళ్ళి గుద్దుకొని అప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి లారీకి వెళ్ళి కొట్టిందనమాట ఒకసారి కొట్టంగానే అంక వెంటనే లారీ వాళ్ళు బ్రేక్ బ్రేక్ ఆగ్గాని బళ్ళు ఆఫీస్ పరిగెట్టం కానీ ఇంకా డోర్ డోర్ రావట్లేదు ఏం రావట్లేదు అప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి అన్ని డోర్లు లాగితే ముందు నా ఫ్రంట్ అద్దం లాగేసి అప్పుడు చూస్తే ఇద్దరు మనుషులు కనిపించారు తర్వాత మళ్ళీ లోన్ చూస్తుంటే ఒక ఆయన కింద పడిపోయి ఉన్నారు ఇంకొక ఆయన స్టీరింగ్ దగ్గర నుంచి లోన్కి వెళ్ళిపోయారు అనమాట ఇవతల లారీ వాళ్ళ డ్రైవర్కి ఇద్ద కూడా తగిలేదు దెబ్బలు నలుగురు చూసాం మేము ఒక ఆయన మరి నలుగురు నలుగురు తెలియదు నేను అటువైపు వెళ్ళి ఇంకా భయం వేసి మేము వెళ్ళిపోయాం మేము చాలా బ్యాక్ సీట్లోని అటువైపు మన ఇది ఉంటుంది కదా బోనెట్ ఆవిడ దాని మీద పడిపోయి ఉన్నారు ఆవిడ ఈ ఒక మనిషి కింద పడిపోయి ఉన్నారు ఒక మనిషి రెండు సీట్ల మధ్యలో బుర్ర పెట్టేసి బ్లడ్ అది వచ్చేస్తుంది ఇంకొక అతను ఏకంగా లోన్కి దూరిపోయారు ఏకంగా స్టీరింగ్ దగ్గర నుంచి లోన్కి దూరిపోయారు ఏకంగా మాత్రం ఎవరు లేరు మన అసలు ఒక మనిషి అరుపులని నేర్పిస్తా అని చెప్పి దగ్గర పెరిగేట్టాను అప్పటికీ ఎవరైనా అరలించలేదు అర్థం చేసి చూసేసరికి అమ్మకి ఇద్దరు మనుషులు కనిపించారు బాగా డీటెయిల్స్ చూస్తే అప్పుడు కనిపించారు మాకు చూసి అప్పుడు అంబులెన్స్కి అందరికీ ఫోన్ చేస్తే అప్పుడు మొత్తం వెహికల్స్ అయిపోయి మేము వెళ్ళిపోయాం అందరం తెల్లవారి కోలుకోలేము అంటే ఎవరి వాళ్ళు ఉంటారు మన జస్ట్ ఇంకా నా అదృష్టం ఏంటంటే వీళ్ళు స్టీరింగ్ అడి తిప్పారు కాబట్టి అటు వెళ్ళింది లేదంటే నా పొద్దున నేను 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 ఆపోజిట్లో ఉన్నాను ఇది ఈ రోడ్లోని ఈ నేను భోగాపురం నుంచి వైజాగ్ వెళ్తున్నాను నేను వాళ్ళు కూడా నాతో పాటు వస్తుంది మన హైవే మీద వస్తే నేను కింద రోడ్లో వెళ్తున్నాను అనమాట వాళ్ళు అదే మరి ఏమైందో తెలియదు సన్నగా బ్రేక్ సరే నిలబడడం కానీ ఇంకా ఈ కార్ డివైడర్ని గుద్దడం అక్కడ ఇరిగిపోయి అవతలకి జంప్ అవడం కట్టకెళ్ళి లారీకి గుద్దుకొని యాక్చువల్గా ముందు లారీ గుద్దాల్సిందే అది మిస్ అయిపోయింది వెనకాల లారీ గుద్ది వెళ్ళి ఆ కొద్దిగానే ఆ లారీకి పంప్ కట్టగా ఈ ఎలాగైతే ఉందో సర్ఫేస్ సేమ్ అదే డైరెక్షన్ వెళ్ళి గుద్దుకుంది వెళ్ళి అలాగ ఆగింది బండి అప్పుడు కొద్దిగా కొద్దిగా ఫాస్ట్గా వచ్చింది బండి సౌండ్ అది ఫాస్ట్గా వచ్చింది బాబుగా అంటే యాక్చువల్గా నేనైతే మాత్రం నేను ఫ్రంట్ ఉన్నాను బ్యాక్ ఉన్నాను బ్యాక్ సౌండ్ వచ్చింది నాకు ఇదేంటి ఎంత సౌండ్ వచ్చింది చూపి చూస్తే బండి గాలిలో ఎగురుతుంది అప్పటికి బండి రివర్స్ కొడుతుంది ఆ రివర్స్ కొట్టే టైంలో మేము చూసాం కట్టగా అప్పుడు బండి కరెక్ట్గా బంగు ఆపోజిట్లో బండి ఆపిస్తే అందరం పరిగెట్టుకోవచ్చాము నాతో పాటు చాలా మంది డ్రైవర్లు అందరూ పరిగెట్టుకు వచ్చారు ఫస్ట్ ఏమి మొత్తం లాక్ అయిపోయి ఉంది బండి తీసిన రావాలి అప్పటికి చనిపోయారు అందరూ నేనే ముందు పరిగెట్టాను మేడం అక్కడ దగ్గర బండి దాకా పరిగెట్టాను కానీ అక్కడ నుంచి డోర్ తీయలేకపోయాను ఎందుకంటే భయం వేసింది ఒకసారి ఆ రక్తం అది ఎప్పుడైతే బయటికి అంత చింతిస్తుందో భయం వేసింది ఇంకా ఇంకా ఇంక మనం చెప్పడం వేరే పెద్ద అయినా ఒక అతను లాగారన్నమాట అర్థం లాగాలని కారు తీయడం అంతా అతనే చూసుకున్నారు వచ్చి తర్వాత వన్ అటు ఫోన్ చేసిన తర్వాత మరి వాళ్ళు ఏమైనా తెలియదు నేను వెళ్ళిపోయింది ఇంకా టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయిన ముందు హిట్ ఇచ్చిన కార్కి అండి వాళ్ళు బాగానే ఉన్నారా ముందు ఈ కార్ కి ముందు ఒక గుద్ది గుద్ది అప్పుడు ఆపోజిట్ లో వస్తున్న లారీని అంతేం జరగలేదు మేడం ఆహా లేదు లేదు మేడం డివైడర్ ని గుద్దిన వెంటనే కార్ బోల్తో కొట్టేసి అవతల లారీలు గుద్ది అంతే మరి ఇంకా కార్పెట్ వెళ్ళిందని విషయం ఇంకేం లేదు అక్కడ వెళ్ళి వెంటనే ఈ డివైడర్ని వెంటనే బాల్తో కొట్టేసి ఆ పెద్దలారి గుద్దింది వెళ్ళి ఆ పెద్దలారి వాళ్ళకు అతను కూడా కాళ్ళకి డబ్బులు అయ్యి రక్తం వచ్చి డ్రైవర్ ఇద్దరికి ఆ క్లీనర్కి క్లీనర్కి ఇద్దరికి వాళ్ళు కూడా వెంటనే షాక్లో ఉన్నారు వాళ్ళు కూడాను కొంచెంసేపు ఆగింది ఐదు నిమిషాల తర్వాత వచ్చారు బయటకు వాళ్ళు ఇంకా చాలా గట్టిగా వెళ్ళి మనం తగలడం మాత్రం అప్పటికే అనుకున్నాం ఏదో అవి స్వచ్ఛంటారు అనుకున్నాం అలాగే జరిగింది మరి బ్లడ్ చూసిన కొద్దిగా తినట్టు అనిపిస్తే వెళ్ళిపోయినమాట ఇంకా కొంచెం అంటే ఎవరికి ఇలాంటి పరిస్థితి రాకూడదు రాకూడదు మీకు ప్రమాదంగా మారే అంటే సన్నగా బ్రేక్ కొట్టేసరికి ఇదేంటి సౌండ్ వస్తుందని చెప్పేసి నేను చూసేసరికి బండి సింగిల్ గా వెళ్తున్నాను నేను సింగిల్ గా వెళ్తున్నాను బండి డిస్టర్బ సౌండ్ వస్తుంది బ్రేక్ సౌండ్ అని చెప్పి చూస్తే కారు అప్పుడు దానికి డాష్ కొట్టడం అవతలికి వెళ్ళడం లారీని గుద్దడం అంత ఇంకా అంతా టూ సెకండ్స్ లో ఐదు సెకండ్ లో జరిపోయింది మేడం మొత్తం అంతా టైం కూడా ఎక్కువ ఇదే అదే అనుకుంటున్నాను మేడం ఎందుకంటే అంటే అది వెళ్ళడం ఆ బ్రేక్ కొట్టడం అది అంతా లేదు రష్ ఖాళీ వర్షం పడుతుంది మేడం కరెక్ట్గా ఎయిట్ థర్టీ క్వార్టర్లో నైన్ ఆ టైంలో వర్షం పడుతుంది వర్షంలో వెళ్తున్నాం మేము వర్షంలో వెళ్తాం చాలా ఇప్పటికి బండి మహా అయితే థర్టీ ఫార్టీ స్పీడ్లో మెల్లికి వెళ్తాం నా వెనకల నుంచి అక్కడ గుద్దుకుని రావడం జరిగింది మాకు తెలియ అదే అంటున్నాను మేడం మరి ఏం జరిగిందనే విషయం మనకి ఆ స్పాట్ ఓకే మేడం